Again welcome back to Kammani Inti Ruchulu అండి. మరి ఈరోజు సమ్మర్ స్పెషల్ అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆవకాయ పచ్చడి. మరి ఆవకాయ పచ్చడి అంటేనే ప్రతి సమ్మర్కి కూడా చాలా స్పెషల్. ఎందుకంటే ఈ సీజన్లో మాత్రమే తాజా మామిడి పళ్ళు దొరుకుతాయి.
ఇలా
ఈ మామిడి పళ్ళు అన్నిటినీ తెల్లవారుజామున షాపింగ్ చేసి ఫ్రెష్గా తీసుకొచ్చారు.
ఇలా చూపించను చాలా మంచి తీసి.
తీసుకొచ్చిన వెంటనే వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి, ఎందుకంటే కనుక ఇప్పట్లో ఉన్నటువంటి మామిడికాయలకి పైన ఈ వైట్ లేయర్ ఉంది చూడండి, అది పోయేంత వరకు కడగాలి అంటే గనక ఉప్పులో చక్కగా నానబెట్టుకోవడం ద్వారా ఈ లేయర్స్ అన్నీ పోతూ ఉంటాయి. కానీ నానబెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. రెండు మూడు గంటలు నానబెట్టిన తర్వాత చక్కగా కడిగిన తర్వాత ఇలా తుడుచుకున్న తర్వాత ముక్కలు కోసుకోవటం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. మరి ఎంతో ప్రావీణ్యం కలవారు మాత్రమే ఈ ముక్కల్ని ఏ డ్యామేజ్ కలగకుండా చేయగలుగుతారు. చూడండి, మరి మా అమ్మగారు దగ్గరుండి ఈ ముక్కల్ని ఈ విధంగా కత్తిపీట దీనికోసం మాత్రమే తయారు చేపించిందండి. ముందు రెండు చెక్కలుగా చేసిన తర్వాత దాంట్లో ఉన్న జీడిని ఎంతో జాగ్రత్తగా స్పూన్తో తీసివేయాలి. తీసివేసిన తర్వాత కింద మిగిలిపోయినటువంటి పొర ఏదైతే ఉందో అది లేకుండా శుభ్రం చేసుకోవడం ద్వారా మాత్రమే పచ్చడి చాలా నిల్వ ఉంటుంది మరియు క్వాలిటీ కూడా వస్తుందన్నమాట. మరి క్వాలిటీ పచ్చడి లేకపోతే అది పాడైపోవడం జరుగుతుంది. మనకి సంవత్సరం అంతా ఉండాల్సినటువంటి నిల్వ పచ్చడి కాబట్టి ఈ పొర తీసుకోవడంలో చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. మరి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పచ్చళ్ళు పట్టుతున్నటువంటి ప్రావీణ్యం కలిగిన చేతులతో చేసేటటువంటి ఈ పచ్చడిలో ఉన్నటువంటి ఈ మెలకువలన్నీ మనము ఆరోగ్యం కూడా పాడవకుండా చూసుకునేటట్టు కాపాడుకోగలుగుతాయి. కాబట్టి చూడండి, ఈ టెంకను మరియు జీడిని తీసేసిన తర్వాత శుభ్రంగా అయినటువంటి అర్ధ చెక్కలు ఇవి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మరి నీట్నెస్ అండ్ హైజీన్ని మెయింటైన్ చేస్తూ ఎంతో హైజీన్గా ఉండేటటువంటి మెంబర్స్ చేత చేపించేది ఒక్కరితో అయ్యే పని కాదండి. ఇట్లా ఒక్కొక్క బద్దని మళ్ళీ రెండు బద్దలుగా చేసుకున్న తర్వాత మూడేసి ముక్కలుగా చక్కగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏవైనా పొరలు మిగిలిపోయినాయేమో అని చెప్పి ఎప్పుడు వాడినటువంటి వైట్ కాటన్ క్లాత్తో చక్కగా తుడుచుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఒక బేషన్లో వేసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఒక వంద, రెండు వందలు, ఐదు వందల కాయలు ఒకే రోజున శుభ్రం చేసి ముక్కలు చేసి తర్వాత మళ్ళీ ఇంత మంచిగా నీట్గా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అసలైన ప్రారంభమవుతుందండి. మరి ఇదంతా చేయడానికి ఒక రోజులో అయిపోయేది కాదు. మరి కారము, ఉప్పు, పొడి ఇవన్నీ కూడా ముందు రోజునే తయారు చేసుకోవడం జరుగుతుంది. చూడండి ఇక్కడ మరి కొంచెంతో కొలతలు అన్నమాట ఇవన్నీ. ముందుగా మా అమ్మగారు ఏం చేశారంటే ఒక బేషన్లో కొంచెంతో చక్కగా సరిపడినటువంటి కొలత కదా, కొలత ప్రకారము ఉప్పు, ఆడించిన ఉప్పు కల్లుప్పునే ఆడించి చక్కగా వేశారనమాట. అంతేగాని రెడీమేడ్గా వచ్చేటటువంటి సాల్ట్ ప్యాకెట్స్ కాదు. తర్వాత ఆవపిండి, మరి దానికి మోతాదులో సరిపడినంత ఆవపిండిని కూడా వేసుకున్న తర్వాత మరి దీనికోసమే ప్రత్యేకంగా ఇక్కడే ఇంట్లో ఆడించినటువంటి కారం, మరి ఈ కారం కూడా ప్రత్యేకమైన కారం, ఎర్రగా ఉంటుంది, కారంగాను ఉంటుంది, మంట పుట్టించిన విధంగా ఉంటుందన్నమాట. మరి మన గ్యాస్ట్రిక్ లెవెల్స్ వీటిని అన్నింటినీ కూడా మానిటరింగ్ చేసుకొని ఆరోగ్యానికి హాని కలగనటువంటి కారాన్ని వాడటం జరుగుతుంది. తర్వాత మెంతి పొడి వేశారు, పైన కొంచెం పసుపు చల్లుకున్నారు. మరి పసుపు ఎందుకు అంటే కనుక ఎరుపుకి పసుపు తగిలినప్పుడు ఇంకా మంచి రంగు కనబడడం జరుగుతుంది. అట్లాగే యాంటీబయాటిక్గా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి పసుపును కూడా మా అమ్మగారు ఫస్ట్ నుంచి యాడ్ చేస్తూ ఉంటారు. మరి చక్కగా క్లీన్గా చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటినీ వేరుశనగ నూనెలో చక్కగా కాసేపు నానబెట్టుకోవాలి. అట్లా నానబెట్టుకోవడం ద్వారా కూడా మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. మరి ఇక్కడ వేసుకున్నటువంటి పొళ్ళన్నింటిలో కూడా కొంత మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మరి ఆ మెంతులు అనేవి రుచినే కాకుండా రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ని హైగా లేకుండా సోడియం లెవెల్స్ని కూడా మంచిగా ప్రాపర్గా బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడేది. మరి వీటన్నిటిని చూడండి చక్కగా కలిపేస్తూ, మరి సమపాలల్లో మంచిగా కలపడం కూడా ఒక స్కిల్ అన్నమాట. దాన్ని అలా మంచిగా కలపనప్పుడు మొక్కకి పట్టడం జరగదు, మరి పొడి పొడిగా ఉండల ఉండలుగా మిగిలిపోవడం జరుగుతుంది. తర్వాత ముందు రోజునే చక్కటి నూనెలో నానబెట్టుకొని మంచిగా క్లాత్ మీద వేసిన తర్వాత పై పొరనంతటిని తీసేసినటువంటి వెల్లుల్లిపాయ గుళ్ళు మా అమ్మగారు మొత్తం అంతా వేసేసారు. ఒక లేయర్ కింద వేసేసి చక్కగా చూడండి ఒక పరుపు లాగా వీటిని అన్నిటినీ కూడా సర్దుతూ ఉన్నారు. ఇలాగ సర్దిన తర్వాత మనం ఇందాకే నూనెలో నానబెట్టుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నిటినీ లేయర్స్గా పోసుకోవాలి దీన్ని కూడా అన్నమాట. చూడండి మరి ఇక్కడ వాడేటటువంటి గిన్నె దాంట్లోంచి నూనెను మొత్తాన్ని తీసివేసి ముక్కల్ని మాత్రమే దీంట్లో కలిపే విధంగా ఉంటుంది. మరి దీన్ని చాలా ఓపికగా ఒక్కొక్క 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 మోతాదుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా పట్టేటట్టు ప్రతి ముక్కని కూడా నూనెలో తడిచేటట్టు, నూనెలో తడిచిన తర్వాత ఈ మిక్సింగ్ ఏదైతే ఉందో కారము, ఉప్పు, ఆవపొడి, మెంతులు, మెంతి పొడి మరియు ఫ్రెష్ వెల్లుల్లి రబ్బలు వేసుకున్న లేయర్ ఒక బెడ్గా మనం వేసుకుని ఉన్నాం కదా, దాని మీద ఒక్కొక్క గిన్నెతో ఒక్కొక్క గిన్నెతో ఇట్లాగా దేవించి వేసుకున్నవన్నీ కూడా చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లాగా కలుస్తూ ఉంటాయి. కాసేపు మనం అలా వేసుకున్నంతసేపు కూడా దాంట్లో ఉన్నటువంటి నూనె కింద ఉన్నటువంటి లేయర్లోకి వెళ్తూనే ఉంటుంది. ఈ విధంగా మనం ఎన్ని ముక్కలైతే ఈ కొలతకి సరిపడా ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము చాలా జాగ్రత్తగా దీన్ని కలపడానికి సంసిద్ధం అవ్వాలి. కవర్తో ఒకవేళ మనం కలిపితే కనుక ఈ కవర్కి మరియు ఈ పదార్థాలన్నిటికీ జరిగేటటువంటి కెమికల్ రియాక్షన్ ఏదైతే ఉంటుందో అది ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పి డైరెక్ట్‌గా చేత్తోనే కలపడం జరుగుతుంది. మరి చేత్తో కలిపినప్పుడు చాలా మంట పుడుతూ ఉంటుంది. కానీ thirty thirty five years experience నుంచి చేసినటువంటి చేతులు కాబట్టి ఈ చేతుల్లో అంత స్వచ్ఛంగానే కలపడం జరుగుతుందనమాట. మరి అంతా వేయటం అయిపోయింది చూడండి. మా అమ్మగారు ఇప్పుడు కలపడం మొదలు పెట్టేశారు. మరి ప్రతి ముక్కకి కారము ఇవన్నీ పట్టడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అంతేగాని పై పైన మనం ఏదో కలిపేస్తే అయిపోయేటటువంటిది కాదు. మామిడికాయ పచ్చడి, ఆవకాయ ఎక్స్పెషల్గా ఆవకాయ పచ్చడి అనేది చాలా ఫేమస్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ వైపు. అంతే చక్కగా శ్రద్ధగా మరియు మంచి రుచిగా కలపడం అనేది ఒక టాలెంట్. ఈ టాలెంట్ మా అమ్మగారికి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. మేమందరం చిన్నప్పటి నుంచి మా అమ్మగారి చేతి వంటల్ని అండ్ పచ్చళ్ళని చాలా రుచి చూస్తూ ఉన్నాము. కానీ KAMMANI INTI RUCHULU రూపంలో ఇప్పుడు మీ అందరికి కూడా అందించడానికి ఈ విధంగా రెడీ అయిపోతున్నాయి. చూడండి లేయర్ ఎంత బాగా పట్టేసిందో. ప్రతి ముక్కకి ఈ లేయర్ పట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి పొడి పొడిగానే ఉంది. ఏదైతే వీటితో పాటు వచ్చిన నూనె ఉందో ఆ నూనె మాత్రమే ఉంది. అబ్జర్వ్ చేయండి, ఇది ఒక రా లేయర్ అన్నమాట. నూనె కలపకుండా మనం ఇలాగ లేయర్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకోవటం వలన, అంటే జాడీలో వేసుకొని పెట్టుకోవటం వలన ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము చక్కగా సరిపడినటువంటి నూనెని కలుపుకొని చేసుకోవచ్చు. మరి చూడండి, కంటైనర్లో లాస్ట్ లేయర్ని మా అమ్మగారు ఈ రా మెటీరియల్ అంతా వేసేస్తున్నారు అనమాట. కాబట్టి పైనకు వచ్చే కొద్దీ కూడాను మనము నూనె ఉన్నది వేసుకోవాలన్నమాట. చూడండి, మరి చాలా కొద్ది భాగం మాత్రమే దీన్ని వేసిన తర్వాత ఏం చేస్తున్నారో చూడండి. దీంట్లో కొంచెం నూనె కలపడం జరిగింది. ఈ నూనె ఏమవుతుంది అంటే కూడా కొన్ని రోజులకి దీంట్లో ఉన్నటువంటి కారము, ఉప్పు, దినుసులు వేసాం కదా, వాటిని అన్నిటినీ కూడా ముక్కకు పట్టేటటువంటి, ముక్కకి ఇంకిపోయేటట్టు చేసుకుంటుంది అనమాట. మరి లాస్ట్ లేయర్లో ఎందుకు వేయలేదండి అంటే కనుక మనం యూజ్ చేస్తున్నప్పుడు పైనుంచి తీస్తాం కాబట్టి లాస్ట్ ఇది ఎప్పటికప్పుడు మనకి చాలా ఫ్రెష్గా ఉండటం కోసం ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఈ విధంగా తగినంత నూనె కలిపేశారు. కలిపేసి మళ్ళీ అన్నిటికీ పట్టేటట్టు కారము, ఉప్పు, దినుసులు అండ్ నూనె కూడా అన్నీ కలిపేటట్టు చూడండి. చాలా యమ్మీ యమ్మీగా ఎర్రగా టేస్టీగా చూస్తుంటేనే నోరు ఊరిపోయి తినేయాలి అనిపించేటంత టెంప్టివ్గా ఆవకాయ పచ్చడి అయితే తయారైపోయింది. చూడండి, మరి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా పొడి పొడిగా కనిపిస్తుంది ఏంటి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మా అమ్మగారు ఏం చేస్తారు అంటే పై లేయర్లో నూనెని పుష్కలంగా కలిపేస్తారు. ఆ కలిపేయడం ద్వారా పైన ఉన్నటువంటి నూనె అంతా లేయర్స్ లేయర్స్ని బట్టి కిందకి దిగుతూ ఉంటుంది. కింద ఫస్ట్ వేసిన లేయర్ గుర్తుంది కదా, అది అంత రా లేయర్ అనమాట. అసలు నూనె లేనే లేదు దాంట్లో. కానీ పైకి వచ్చేసరికి నూనె ఉండడంతో పచ్చడి లోపల పైనుంచి నూనె ప్రతి ముక్కకి కిందకి దిగటం వలన ఊట మంచిగా ఊరటం జరుగుతుంది. ఇలా పచ్చడి తయారైపోయిన తర్వాత బౌల్లో మిగిలిపోయిందంతా కూడా వేడి వేడి అన్నంలో కలిపి మమ్మల్ని అందరినీ చుట్టూరు కూర్చోబెట్టుకొని మా అమ్మగారు ఏం చేస్తున్నారో మీరే చూడండి.
చాలా బాగుంది పెద్దమ్మ. సెలవులకన్నా ఇక్కడ ఈరోజు ఈ- వచ్చి మొత్తం తిరుగుదాం అనుకున్నాను, కానీ రావడం రావడంతోనే పల్లెటూరు ఆవకాయ రుచి ఎలా ఉందో చూపించా పెద్దమ్మ. సూపర్. మేమున్న పల్లెటూరులో కూడా ఉండదు అంత టేస్ట్గా ఉంది ఈ ఆకివీడులో. అందుకనే కమ్మని ఇంటి రుచి అని పెట్టావు, తగ్గ పేరు కరెక్ట్ సెట్ అయిపోయింది పెద్దమ్మ. చాలా బాగుంది, సూపర్ డూపర్ పెద్దమ్మ. ఇంకా తినాలనిపిస్తుంది పెద్దమ్మ, నోరు అబ్బా నోరు ఊరిపోతుంది పెద్దమ్మ. మ్మ్. ఇది చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది.
చాలా బాగుంది అది, చాలా బాగుంది. మీరు కూడా తీసుకొని తినండి.
మా అమ్మ చేసిన పచ్చడి చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాము. మ్మ్. ఇప్పుడు మీ అందరి కోసం చేసిన ఈ పచ్చడి ఉందే, మార్వలెస్, నెక్స్ట్ లెవెల్.
సూపర్.
మా ఇంటి రుచి మాతోనే ఆగిపోకూడదన్న ఒక గొప్ప సంకల్పంతో మా అమ్మగారు మా ఇంటి రుచులు అనేటటువంటి ఛానల్ నుంచి చూస్తున్నటువంటి అండ్ పచ్చళ్ళని ప్రేమిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ఇంటికి, మీ పంటికి అండ్ మీ టేస్ట్కి చేరాలని మీకోసం కూడా తయారు చేయబడటం జరుగుతోంది.
చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు వరకు చూపించినటువంటి మంచి హైజెనిక్ అండ్ సాంప్రదాయ పద్ధతుల్లో తయారు చేసి సంవత్సరం అంతా నిలవ ఉండేటటువంటి తాజా ఆవకాయ పచ్చడి మీ అందరి కోసం ఆర్డర్స్ కోసం రెడీగా ఉంది. ఇక్కడ స్క్రాల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడం ద్వారా దేశమంతటా కొరియర్ సర్వీస్ కలదు. ఇండియాలోనే కాకుండా, ఈ రాష్ట్రమే కాకుండా అన్ని రాష్ట్రాలు మరి అన్ని కంట్రీస్కి కూడా సర్వీస్ ఉంది.
మా అమ్మ చేతి వంట రుచులు ఇప్పుడు మా ఇంటికే కాకుండా వ్యూయర్స్ అందరికీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఎంత బాగుంటాయి అంటే చాలా కమ్మగా ఉంటాయి. ఎంత చెప్పినా తక్కువే, రుచి మాత్రమే చూడాలి. కాబట్టి మీ సర్కిల్లో ఉన్న పచ్చడి ప్రియులందరికీ ఈ ఛానల్ని అండ్ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రుచులన్నీ ఏవైతే అప్లోడ్ చేయబడతాయో అన్నిటినీ కూడా మీరు ముందుగా చూసేయచ్చు. ఇష్టం అనుకుంటే కనుక ఇంత కమ్మటి రుచుల్ని మీ సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అందరికంటే మీరే ముందు వీడియోస్ని చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.